మొత్తానికి మనము అతనే. హాయ్ ఫ్రెండ్స్, కువైట్ సిటీ చూస్తారా? Kuwait City. Hi friends, Kuwait City చూడండి. ఇది చూడండి, ఇది malls. Hi hi, 6 numbers ఉన్నారు.
కప్పు దేవరా కప్పు. ఏం చెప్పావు?
भैया, एक चाय देना, चीनी ज़्यादा। हाँ।
ये पाकिस्तानी के चाय के बैलेंस है।
कुछ नहीं बैलेंस है यार, फिर नाटक लगाया तुमने यार।
अच्छा तो
बैलेंस है। हाँ सर, बैलेंस लगाया, कोई काम नहीं है, बस बैलेंस लगा रहा है।
चीनी ज़्यादा एक चाय।
अब अच्छा आदमी है।
कितना? हाँ भैया, कितना दिया? ओके ओके।
चीनी ज़्यादा ना?
हाँ, थोड़ी चीनी ज़्यादा। पार्सल। हाँ। Thank you. Hi friends, comment చేయండి, కామెంట్ చేయండి. కువైట్ సిటీ అంటే ఇదే. చూడండి కువైట్ సిటీ ఎలా ఉందో. సిటీ అంటారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 4 నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. హాయ్ లక్ష్మి, కువైట్ సిటీలో ఉన్నా నేను. కువైట్లో సిటీకి వచ్చిన. చూడు లక్ష్మి, ఇది కువైట్లో మాలియా అంటారు దీనికి. మాలియా అంటారు, మాలియా. హాయ్ తమ్ముడు, హాయ్ లక్ష్మి. లక్ష్మి ఫస్ట్ లైక్ నీకే, నీదేనా? టైం ఇంటర్ కువైట్ సిటీ. సిటీలో ఉన్నా బ్రో. లైక్ చేయండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కువైట్ సిటీ మాలియాలో ఉన్నా.
డ్యూటీ అయితే ఇప్పుడు పడింది. ఇక్కడ సిటీకి అయితే వచ్చి ఉన్నా. 6 నంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ ఉంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా ప్లీజ్ కామెంట్ చేయండి. మీకైతే బ్యాక్ కెమెరా చూపిస్తాను. బ్యాక్ కెమెరా కాదు, ఫ్రంట్ కెమెరానే చూపిస్తాను. మాలియా అంటారు దీనికి కువైట్లో. ఇక్కడికైతే వచ్చాము చూడండి. నైట్ అయితే విజువల్స్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే విజువల్స్ అంతగా ఏం లేదు. నైట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ. 6 నంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. 7 numbers Kuwait. సరిగ్గా మేరే గాడి చిత్తూరు. మీరు ఎక్కడ ఉన్నారు అన్నా? మాది చిత్తూరు. నేను కువైట్లో ఉన్నా ఫ్రెండ్స్. కువైట్లో, కువైట్ సిటీ. ఇది సిటీ చూడండి కువైట్ది. సరిగ్గా కనపరాలేదు కదా వ్యూ అయితే, సరిగ్గా ఇప్పుడు బాగాలేదు. అందుకే మీకు సక్రమంగా వ్యూ అయితే రాలేదు. నేనైతే ఇప్పుడు టీ తెచ్చుకున్నా, టీ తాగుతున్నా. ఇదే నా బండి. డ్యూటీ అయితే ఇక్కడ పడింది సిటీకి. సిటీ చూపిస్తామని మా వ్యూవర్స్కి అందరికీ, అందుకే ఫ్రెండ్స్ లైవ్ అయితే పెట్టాను, ఏమనుకోకండి. బ్యాక్ కెమెరా పెడతా చూడండి. విజువల్స్ అయితే నాది ఫ్రంట్ కెమెరా సరిగ్గా లేదు, బ్యాక్ కెమెరా పెడతా చూడండి. ఎలా ఉందో చూడు సిటీ.
ఏ ఊరన్నా మీది? నాది కడప అన్న, కడప. కడప. కువైట్లో ప్రస్తుతం టైం ఎంత అయ్యింది అన్న? మాకు 6:40, 6 గంటల 40 నిమిషాలు అయ్యింది. 6 గంటల 40 నిమిషాలు అంటే 4:15 కావస్తుంది తమ్ముడు. మీరు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారన్నా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సారీ ఏమనుకోవద్దు, మా కఫీల్ అయితే ఫోన్ చేసిండు, అందుకని నేను. కాఫీ తాగుతారా అన్న? మాది అనంతపురం అన్న. Thank you అన్న, thank you. రా అన్న, కాఫీ తాగుదాం రా అన్న. ఇంకా డ్రైవర్కి మాకు కావాల్సింది ఇదే కదా, బండి తోలుతా అంటే నిద్ర అయితే వస్తుంది ఫుల్గా, అందుకని కొంచెం ముఖం మీద నీళ్ళు వేసుకొని గట్టిగా అయితే తాగుతున్నా. ఇక్కడ కొంచెం చలిగా ఉంది అన్న, అక్కడ వాతావరణం ఎలా ఉంది? తమ్ముడు ఇక్కడ కానీ ఉదయం పూట అయితే చలి వేస్తుంది. ఈరోజు అయితే ఈరోజు ఉదయం అయితే చాలా చలి అయితే వేసింది తమ్ముడు. ఇంకా స్టార్ట్ అయింది ఇక్కడ అంతే, ఇంకా ఫుల్ చలి అయితే ఏం రాలేదు, ఇప్పుడైతే స్టార్టింగ్ అయింది ఇక్కడ. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జోన్స్ సార్ ప్లీజ్ కొంచెం తెలుగులో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, కొంచెం తెలుగులో కామెంట్ చేయండి అన్న. 5 నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్న మీరు ఎక్కడ ఉంటారు? నేను కువైట్లో ఉన్నా ఫ్రెండ్స్, కువైట్లో ఉన్నా. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కొంచెం కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 9 మెంబర్స్ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి. ఇండియాలో ఎక్కడ ఉంటున్నావు అన్న? హాయ్ అన్న, 300 300 విమల్స్ <laughs> thank you bro. 300 విమల్సా? Hi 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 bro, hi bro. అందరికీ నమస్తే నమస్తే. Welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి, అక్క చెల్లి తమ్ముడు అన్న ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్న, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కువైట్లో కూడా మనలాగే వేసుకుంటారు తారా? మనలాగే వేసుకుంటారు అబ్బాయి అమ్మాయి? కాదన్న, వాళ్ళు వేరే విధంగా ఉంటారు. మగవాళ్ళు మొత్తం పైనుంచి కింది వరకు తోపు అనేది ఒక డ్రెస్ వేసుకుంటారు. ఆడవాళ్ళు అంటే ఇంకా మామూలేనా, వాళ్ళు మనం ఇంటికాడ ఎలా ఉంటామో మామూలుగానే తిరుగుతారు వాళ్ళు. మైక్ ఇంగ్లీష్ అన్నా, నాకైతే ఇంగ్లీష్ రాదన్నా, ఏమనుకోవద్దండి ప్లీజ్. తెలుగులో కామెంట్ చేయండి. మీరు తెలుగులో కామెంట్ చేసిన నేను రిప్లై ఇస్తాను. కువైట్లో మీరు ఏం చేస్తున్నారు? అక్కడ కూడా పంటలు పండుతాయా? అక్కడ అంతా ముస్లింసే కదా, మన హిందువులకు విలువ ఉన్నదా బంగ్లాదేశ్లో? అలాగే హిందువులు సంపు అన్న అలాంటి ఏం లేదన్న, ప్రతి ఒక్కరు ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరైతే ఉన్నారు కువైట్లో పని చేసుకుంటా. అన్ని దేశాల వాళ్ళు కానీ మనకు ఉన్నారు. మనకు ఇక్కడైతే స్వతంత్రంగా ఏం ఇబ్బంది లేదన్నా, ఇబ్బంది లేదు, బాగా స్వేచ్ఛగా తిరగవచ్చు ఇక్కడ మనం. మామ గుండు మెరుస్తుంది. అల్లుడు ఎలా ఉన్నావు అల్లుడు, బాగున్నావా? ఏం చేస్తున్నావు అల్లుడు, తిన్నావా? సారీ తిన్నావంట, కాఫీ తాగావా? రా అల్లుడు, కాఫీ తాగుదాం రా అల్లుడు.
Hi friends, hi hi, నమస్తే నమస్తే అందరికి, ప్రతి ఒక్కరికి, అక్క చెల్లి తమ్ముడు అన్న ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. తాగినామమ్మ, thank you అల్లుడు కాఫీ తాగినందుకు. రా అల్లుడు కాఫీ తాగుదాం రా. అమ్మ నాన్న అందరూ బాగున్నారా అల్లుడు? ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్క అది రావట్లేదు అల్లుడు, రావట్లేదు అల్లుడు. నువ్వు ఏమన్నా ట్రై చేయు ఒకసారి, నువ్వు ట్రై చేయి అల్లుడు. Hi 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 అన్న, నమస్తే నమస్తే అన్న. Welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్కారం అన్న. ప్లీజ్ కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇండియా ఎప్పుడు వస్తావు మామ? ఇంకా 2 సంవత్సరాలు పడుతుంది అల్లుడు, ఇంకా 2 సంవత్సరాలు అయితే పడుతుంది. గుర్తు ఉన్నా గుర్తున్నానా అన్నా? ఎవరో కొంచెం ప్లీజ్ పేరైతే కామెంట్ చేయండి. Hi madam, ఈయన ఎవరో హాయ్ మేడం అని పెట్టేశారు. నీకు మేడం లాగా అనిపిస్తున్నా? మైదుకూరా అన్న? నీ పేరేం పేరు నా కొంచెం కామెంట్ పెట్టవా? అన్న అన్న గుర్తొచ్చింది నాన్న, గుర్తొచ్చింది గుర్తొచ్చింది. సుదర్శన్ అన్న, సుదర్శన్ రెడ్డి అన్న గుర్తొచ్చింది అన్న. బాగున్నావు అన్న సుదర్శన్ రెడ్డి అన్న? ఎలా ఉన్నా అన్న? ఏం చేస్తున్నావు?
ఎలా ఉన్నావు అన్న? సుదర్శన్ రెడ్డి అన్న చూడు, కువైట్ చూడు, కువైట్ సిటీ చూడు ఎలా ఉందో. నేను తోలే కార్ అయితే ఇదే. కువైట్ సిటీ చూడన్నా సుదర్శన్ రెడ్డి అన్న, ఇదే కువైట్ సిటీ అంటే. ఇంకా పెద్దది ఉంది. ఇంకా పెద్దది ఉందన్న సుదర్శన్ రెడ్డి అన్న. ఏమంటే నేను ఒక ఏరియాకి వచ్చినాను సిటీలో, అంతే. ఇక్కడ వచ్చేసి మన తెలుగు వాళ్ళు మొత్తం ఇక్కడికే అన్న వచ్చేది సుదర్శన్ రెడ్డి అన్న. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, మొత్తం మన ఆంధ్ర వాళ్ళు మొత్తం ఇక్కడనే ఉంటారు. శుక్రవారం వచ్చిందంటే చాలు సెలవు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆంధ్ర వాళ్ళు మొత్తం వీడికే, ఈ బిల్డింగ్ దగ్గరికే. రాయచోటి వాళ్ళు ఎక్కువ ఇక్కడ. రాయచోటి, అనంతపురం ఈ సైడ్ మొత్తం సెట్ సెట్ ఇక్కడ మన తెలుగు వాళ్ళ అడ్డా అనుకో ఇది. హాయ్ ఫ్రెండ్స్, 9 మంది ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్ చేయండి అన్న. ప్లీజ్ అన్న కొంచెం తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్, ఏమనుకోవద్దన్న. లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి. 4 నంబర్స్ ఉన్నారు. సుదర్శన్ రెడ్డి అన్న ఉన్నావా లైవ్లో? హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న, welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి అన్న. కామెంట్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి అన్న, కామెంట్ చేయండి ప్లీజ్. 5 నంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి అన్న. కొంచెం తెలుగులో కామెంట్ అయితే చేయండి అన్న, మర్చిపోవద్దు.
హాయ్ అన్న, నమస్తే నమస్తే, welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న ప్రతి ఒక్కరికి నమస్తే. ఎలా ఉన్నారన్న? ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. లైవ్లో కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు అన్న. ప్లీజ్ కొంచెం కామెంట్ పెట్టండి. తెలుగులో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ తెలుగులో కామెంట్ చేస్తే మీ కామెంట్కి అయితే ఇప్పుడు నమస్తే సార్, మీరు సూపర్. మీ హెయిర్ స్టైల్కి ఎక్స్ ఎస్ <laughs> తారు చెప్పండి. హాయ్ బ్రో, ఎక్కడ ఉన్నావు బ్రో? అన్నా నేను కువైట్లో ఉన్నా అన్న, కువైట్లో ఉన్నా. ఇది నేను ఇప్పుడైతే కువైట్ సిటీకి అయితే వచ్చినాను. హాయ్ అన్న, నమస్తే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అన్న, చెల్లి, తమ్ముడు, అక్క, ప్లీజ్ అందరికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ పెట్టండి. కువైట్లో పగలు ఉండేటి మరి ఉందేంటి మరి? మనకు ఇండియాలో అయితే అన్న 2.5 గంట డిఫరెంట్ కదా, 2.5 గంట డిఫరెంట్ అన్న కువైట్కి మన ఇండియాకి అయితే. ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ బ్రో మీ ఫ్యామిలీ ఎక్కడ ఉంది మరి? నా ఫ్యామిలీ వచ్చేసి ఇండియాలోనే ఉంది బ్రో. నేను రాజంపేట మాది. ఏ ఊరు? మాది కడప బ్రో, కడప. టైం ఎంత ఇప్పుడు? టైము 4:30 అయింది bro. I love you. Hi friends, like చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 16 మంది ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసి. టైం ఏ ఊరు చెప్పండి? Kadapa bro, Kadapa Kadapa. Hi brother, బాగున్నావా? ఎక్కడి నుంచి అండి లైవ్? అన్న ఇప్పుడైతే కువైట్ నుంచి లైవ్ ఏనా ఇది? కువైట్ నుంచి అయితే లైవ్.
ప్లీజ్ అన్న, కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. బయటికి పోతే నా కెమెరా సరిగ్గా లేదు ఫ్రంట్ది, అందుకని నీట్గా అయితే రావట్లేదు ఫ్రెండ్స్. మీకైతే నేను బయట చూపించాలని ఉండా సిటీ, కానీ బ్యాక్ కెమెరా వస్తుంది అది. మరి నీకు కోరికలు వస్తే ఏమి? <laughs> చెప్పు బ్రో. ఏం లేదన్నా, మామూలే. ఓకే అన్న, నాకు ఇప్పుడైతే మా ఫోన్ వచ్చింది బండి స్టార్ట్ చేయమని. ఇప్పుడైతే బండి స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ మళ్ళీ వేరే చోటికి పోతే మీ లైవ్ అయితే పెడతాను. లైవ్ పెడితే పెడతాను లైవ్, లేకుంటే లేదు. ఎందుకంటే నాకు ఇప్పుడు సిటీ కాబట్టి కెమెరాలు అయితే చాలా ఇబ్బంది అవుతుంది నాకు, ఏమనుకోవద్దన్న. ఒక కెమెరా కొట్టినా కానీ నా జీతం అయితే మొత్తం వెళ్ళిపోతుంది కెమెరా కొడితే. అందుకని లైవ్ అయితే కట్ చేస్తున్నా అన్న, ప్లీజ్ ఏమనుకోవద్దు. లైవ్ పెట్టు ఇప్పుడు కడప ఎక్కడ. Thank you అన్న, welcome to bye.